గత 5 ఏళ్ల కాలంలో బీసీ లాంటి బ్యాక్వర్డ్ క్లాస్ కాదని రాష్ట్రానికి బ్యాక్ బోన్లుగా అభివర్ణిస్తూ వారిని అన్ని రంగంలో అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ సుపరిపాలన అందించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో ఆ వర్గీయులు అండదండలు అందజేయాలని ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి కోరారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా శుక్రవారం సాయంత్రం 26 వార్డులో పర్యటించారు. పెద్ద చెరువు ఇందిరాగాంధీ బొమ్మ వద్ద నుంచి ఇంటింటి ప్రచారం చేశారు. ప్రచారానికి వచ్చిన ఆయనను అక్క చెల్లెమ్మలు పూలదండలు వేసి గుమ్మడికాయలతో హారతులు పట్టి ఆశీర్వదించారు. గత 5 ఏళ్ల కాలంలో నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి, అమలు చేసిన సంక్షేమం గురించి వివరిస్తూ కరపత్రాలు అందజేస్తూ ప్రచారం గావించారు. ఉప ముఖ్యమంత్రి పదవితో పాటు మంత్రివర్గంలో 11 మంది స్థానం కల్పించారని తెలిపారు.
ఆరు వయసుల పిలుపు, ఆరు వయసుల పిలుపు, ఆరు వయసుల పిలుపు. సిద్ధం గోపిరెడ్డి గారిని గెలిపించడానికి, సిద్ధం గోపిరెడ్డి గారిని గెలిపించడానికి, సిద్ధం.